మిస్ అయిపోయా సంజయ్.
మిస్ అయ్యాడు. Congratulations, you are successfully worthless piece of shit right now.
అది కాదు సంజయ్.
Shut the fuck up! వాడి కడ్డమైన వరల్డ్ టూర్లు ఇవ్వొద్దు, కాళ్ళు చేతులు కట్టేసి ఇంట్లో పడేయమని చెప్పా. వాడికి ట్విస్ట్ ఇద్దాం, వాడితో ఆడుకుందాం. వాడి కాళ్ళు చేతులు కట్టేసి ఇంట్లో పడేయమని చెప్పానా లేదా? చెప్పానా లేదా? What did I say? వాడు కానీ దొరకకపోతే I personally enjoy killing you all. అర్థమైందా?